Welcome to Omega India TV news. Secunderabad దొంగలించిన ద్విచక్ర వాహనంపై ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళను లక్ష్యంగా చేసుకుని పగటి వేళల్లో ఇళ్లల్లోకి ప్రవేశించి వరుసగా గొలుసు దొంగతనాలకు పాల్పడుతున్న క్రాంతి కుమార్ అనే వ్యక్తి బేగంపేట పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుపతికి చెందిన క్రాంతి కుమార్ నుండి 8 లక్షల విలువైన 9 తులాల బంగారంతో పాటు ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపారు.
చిక్కడపల్లి ఠాణా పరిధిలో అపార్ట్మెంట్లో ద్విచక్ర వాహనాన్ని దొంగతనం చేసిన క్రాంతి కుమార్ ఇటీవల మారేడుపల్లిలో దుకాణం అద్దెకు కావాలంటూ ద్విచక్ర వాహనంపై వచ్చిన వ్యక్తి వృద్ధ మహిళ మెడలో నుంచి బంగారు గొలుసును అపహరించినట్లు తెలిపారు. అనంతరం బేగంపేటలో ఇంట్లో పడుకొని ఉన్న మహిళల నుండి బంగారు గొలుసులను లాక్కెళ్లినట్లు పోలీసులు పేర్కొన్నారు. దొంగిలించిన ద్విచక్ర వాహనంపై తిరుగుతూ దొంగతనాలకు పాల్పడుతున్న క్రాంతి కుమార్ను 300 సీసీ కెమెరాలను పరిశీలించి పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. తిరుపతికి చెందిన క్రాంతి కుమార్పై ఇరు రాష్ట్రాలలో 14 కేసులు ఉన్నట్లు వెల్లడించారు. ఇంట్లో ఉండే మహిళలు అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇది ఒకటి చైన్ స్నాచింగ్ కేసు గురించి ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. దీంట్లో రెండు కేసెస్ మా ఏరియాలో Begumpet police station and Marredpally police స్టేషన్లో జరిగినాయి రెండు. ఒకటి 17th రోజు ఒక 75-year-old lady తన ఇంటి దగ్గర పనుకొని ఉన్నప్పుడు ఈ అక్యూజ్డ్ ఇంటి లోపల ఎంటర్ అయ్యి తన దగ్గర ఈ 2 తులాస్ చైన్ స్నాచ్ చేశాడు. Then 19th రోజు మారేడ్పల్లి ఏరియాలో ఒక సిమిలర్లీ ఒక 75-year-old lady తన ఇంటి దగ్గర ఒక పోర్షన్ని రెంట్కి ఇస్తానని అడ్వర్టైజింగ్ కోసం పెట్టింది బయట టూలెట్ లాగా. సో ఆ ఇల్లు అద్దె కోసం అని చూస్తానికి వచ్చాడు. లోపలికి వచ్చి ఇది చైన్ లాక్కొని ఎస్కేప్ అయ్యాడు. సో బోత్ the కేసెస్లో సేమ్ అక్యూజ్డ్ క్రాంతి కుమార్ అని పర్సన్, ఈయన తిరుపతి నేటివ్ పర్సన్ది. సో ప్రీవియస్గా కూడా తిరుపతి ఏరియాలో, ఆంధ్రప్రదేశ్ ఏరియా, మా ఏరియాలో మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి ఈయన మీద. సో ఇట్లాంటి సిమిలర్ మోటివ్ మోడస్ ఆపరాండి ఇదే, ఇట్లాంటి అలోన్గా ఉన్న ఓల్డ్ ఏజ్ పర్సన్స్ హౌసెస్ని టార్గెట్ చేస్తాం, లేదంటే రోడ్ మీద కూడా ఇట్లా ఇండివిజువల్గా వెళ్తున్న పర్సన్స్ని, ఎస్పెషలీ కొంచెం సీనియర్ సిటిజన్స్ వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తారు.
బైక్ బైక్ కూడా చిక్కడ.
సో ఇది తనది ఏమో వాళ్ళు టార్గెట్ చేసి తీసుకొని వెళ్తారు. పర్టికులర్గా ఈ మ్యాటర్లో ఆయన ఉపయోగించిన ఒక బండి కూడా 2 వీలర్ దేని మీద ఆయన వచ్చారో అది కూడా Chikkadpally police station crime number 109లో bike theft అయింది అక్కడ. సో అక్కడ దొంగతనం చేసి ఆ బైక్తోనే ఈ రెండు ఒఫెన్సెస్ చేశాడు. బేగంపేట ఏరియాలో కూడా, మారేడ్పల్లి ఏరియాలో కూడా ఆ బైక్ కూడా రికవర్ అవుతాం జరిగింది. సో Total దీంట్లో property 9.4 tolas gold worth around 8 lakh rupees worth property ఇప్పుడు రికవర్ చేసాము, along with one bike. So ఈ కేసుతో 14 కేసెస్ ఉన్నాయి ఈయన మీద ప్రీవియస్ హిస్టరీ. ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో హైదరాబాద్లో కూడా and otherwise Andhra Telangana combined previous 14 cases ఉన్నాయి. గ్యాంబ్లింగ్ ఇంకా ఇట్లాంటి గ్యాంబ్లింగ్లో చాలా అప్పులు అయిపోతాం మూలాన, పర్సనల్ డెట్స్ చాలా ఎక్కువ అవుతాం మూలాన ఇట్లాంటి స్నాచింగ్స్ చేస్తానికి ఆయన ఎక్కువ చేస్తుంటారు. సో ఈ కేసు డిటెక్ట్ చేస్తానికి ఒక 300 వరకు సీసీటీవీ కెమెరాస్ మా టీమ్, క్రైమ్ టీమ్స్, జోనల్ లెవెల్లో crime teams and especially Begumpet police station నుంచి DI Madhusudan, SHO, other than this వేరే police station Marredpally area staff and zonal crime teams అన్నీ కూడా చాలా కష్టపడ్డారు. సో వీళ్ళందరూ కూడా ఈ కేసులో రివార్డ్ మేము శాంక్షన్ చేస్తాము. సో లాస్ట్గా నేను పబ్లిక్కి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు ఈ రెండు కేసెస్తో మాకు తెలిసింది ఏంటంటే ఓల్డర్ సీనియర్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, ఎస్పెషలీ ఓ ఇంటి దగ్గర అలోన్ ఉన్న వాళ్ళని. సో ఎవరైనా అన్నోన్ పర్సన్స్కి ఎవరు ఇంటిలో లేనప్పుడు మీరు డోర్ ఓపెన్ చేసి లోపలికి పిలిచి ఏదో వాటర్ అడుగుతున్నారు అట్లా ఏదో అట్లా అనుకుని లోపలికి రానిస్తారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలా, ఇట్లాంటి అన్నోన్ పర్సన్స్ని ఎంటర్టైన్ చేయకూడదు. And especially senior citizens special precautions తీసుకోవాలా. ఏదైనా సస్పిషియస్ పర్సన్స్ ఎవరైనా ఏరియాలో అట్లా తిరుగుతున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అట్లా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా పోలీస్కి చెప్పాలండి. That's all, thank you.
madam, ఇది హైదరాబాద్లో ఫస్ట్ టైం చేస్తారా?
లేదండి, ప్రీవియస్గా 14 కేసెస్ ఉన్నాయని తెలిసింది అక్రాస్ the state.
సిటీలో మన దగ్గర.
మా దగ్గర కూడా చేసినవి ఉన్నాయి. సో అది టోటల్ లిస్ట్ తీస్తున్నామండి.
ఒక్కడే ఉన్నారా? ఇతను ఎమ్మట ఎవరన్నా ఉండేవారా?
ఒక్కడండి, ఒక్కడే. అండ్ ఏమో కూడా he goes alone ఉంది. ఒక బైక్ ఎక్కడైనా దొంగతనం చేసుకొని దాని తర్వాత అదే బైక్ మీద చూస్తున్నామండి, whether it can be applicable, we'll see.
మేడం, పీడీ యాక్ట్కి ఏమన్నా? ఏం చదువుకున్నాడు మేడం? ఏం చదువుకోండి?
ఆయన అక్కడ బిజినెస్ వర్క్ చేస్తారండి, ఇలా లోకల్ వాటర్ బాయ్ లాగా, లేదంటే ఇంకేమైనా చిన్న చిన్న అట్లాంటి పనులు చేస్తుంటారు.
మేడం, ఇక్కడ లోకల్ ఎక్కడ ఉంటారు?
ఉండరండి ఇక్కడ, is native of Tirupati అని చెప్పాను కదా.
అక్కడ నుంచి ఇక్కడ.
అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India TV Telugu.